అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. మన రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్ రెసిపీ అండి. చాలా బాగుంటుంది, టేస్టీగా, చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పక ట్రై చేయండి. మీరు సుతా ఇలా చేసుకోండి. ఎలా కుదిరింది అన్నది కామెంట్ పెట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. నేను ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నా. 2 కప్పుల గోధుమ పిండిలో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను ఓమా, ఒక స్పూను సాల్ట్, ఒక స్పూన్ కారము, ఒక పావు స్పూను పసుపు వేసుకొని మనం పిండి అంత ఒకసారి అట్లా కలిపేసుకోవాలి. పొడి పిండిని మనకంతా కలుపుతుంది మనం వేసిన ఉప్పు కారం అంతా. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్స్ తీసుకోవాలి. నూనె వేసుకొని అంత ఒక్కసారి కలుపుకోవాలి అట్లా. చూడండి, కలుపుకున్నాక ఇప్పుడు మనం చేతంతా దాన్ని పిండి అంతా బాగా కలుపుకోవాలి. చేత కలుపుకుంటే మనకు చక్కగా కలుపుతుంది, అందు గురించి చేత కలుపుకోవాలి. మనకు పిండి అట్లా ముద్ద చేస్తే రావాలి, రాకపోతే ఇంకా కొంచెం ఆయిల్ వేసి మనం పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా మనం పిండి అంతా బాగా కలుపుకోవాలి. మనం చపాతి పిండి ఎట్లా కలుపుకుంటామో దీనిస్తాం అట్లనే కలుపుకోవాలి. చూడండి, అంటే వాటర్ ఒకటేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని అట్లా చేతి వినేసుకుంటా పిండిని బాగా కలుపుకోవాలి. పిండి లూజ్ కావద్దు, కొంచెం టైట్గానే ఉంచుకోండి. చూడండి, ఆ కంటెస్ట్లో ఉంచుకుంటే సరిపోద్ది. ఇప్పుడు పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకొని మనం పిండి అంతా ఒకసారి కలిపి అట్లా నొక్కు తుప్పేసుకుంటే మనకు అంతా చక్కగా అవుతుంది. ఇప్పుడు మూత పెట్టి దాన్ని ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకుందాం. ఇప్పుడు నేను 2 ఆలుగడ్డలు ఉడకబెట్టుకున్నా. వీటిని అట్లా చిన్న గేటర్ ఉంటే తురుముకోండి, లేకపోతే ఏదన్నా పప్పు గుత్తి పట్టి అయినా మ్యాచ్ చేసుకోవచ్చు. నేను దాంతో అట్లా తురుముకుంటున్నా. ఇట్లాంటిది లేకపోతే మనం దాన్ని ఆలుని మ్యాచ్ చేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఆలంతా అట్లా తురుముకోవాలి. 2 ఆలు అయితే సరిపోతుందండి మనకు 2 కప్పుల పిండికి. ఇప్పుడు ఆలులో ఒక స్పూను కారం, ఒక స్పూన్ సాల్టు, కొంచెం పసుపు, ఒక పావు స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం మనం పచ్చిమిర్చి చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు అదంతా బాగా కలుపుకోవాలి. చూడండి, చేత కలుపుకుంటే మనకు మంచిగా చక్కగా కలుస్తుంది. దాన్ని ఆళ్ళంతా అట్లా కలుపుకోవాలి.
చూడండి, అట్లా కలుపుకున్నాక దాన్ని మనం పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి, గోధుమ పిండి ఉంది కదా, అది మనకు చక్కగా నాని ఉంటుంది. ఇప్పుడు దాంట్లో నుంచి కొంచెం చిన్నగా ముద్ద తీసుకొని మనం దాన్ని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. చిన్న చిన్నగా చేసుకోండి. మనం చపాతీ పిండి కంటే కొంచెం ముద్ద కంటే కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోద్ది. మనకి ఈ చపాతి కొంచెం మందంగా ఉండాలండి. చూడండి, మన చపాతి అంతా అట్లా రోల్ చేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఆ మందంతో ఉండాలి. చూపిస్తా చూడండి, అట్లుంటే సరిపోద్ది. ఇప్పుడు చపాతీని మనం దాని మీద వేసుకొని మనం ఇందాక కలిపి పెట్టుకున్న ఆలు మిశ్రమం ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెం వేసుకుంటా చపాతీ అంతా పెజ్ చేసుకోవాలి. అట్లా చపాతీ అంతా ఈవెన్గా సర్దుకున్నాక మనం మళ్ళీ రోల్ చేసుకోవాలి దాన్ని. చూడండి, అట్లా చపాతీ అంతా ఈవెన్గా దానికంతా అట్లా వేసుకోవాలి. వేసుకున్నాక మనం కొంచెం కొంచెం మలుచుకోవాలి. చూడండి, అట్లా ఊడకుండా మంచిగా దాన్ని చక్కగా అట్లా అనుకోవాలి. కొంచెం రోల్ చేసినట్టంటే మనకు అది ఊడకుంటుంటుంది. చూడండి, అట్లా అనుకున్నాక ఇప్పుడు దాన్ని ఒక ఇంచు పొడుగుతోటి కట్ చేసుకోండి. చూడండి, అట్లుంటే సరిపోయిద్ది అంత. మనం అవన్నిటిని సపరేట్ చేసుకోవాలి. చూడండి, అట్లుంటాయి. టేస్ట్ చాలా బాగుంటాయండి. మనకు కరకరలాడుతూ పిల్లలైతే ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటాయి. చూడండి, అన్నీ అట్లా తీసుకున్నాక ఇప్పుడు కొంచెం మనం మళ్ళీ కొద్దిగా పొడి పిండి చల్లుకొని దాన్ని కొంచెం మనం పెద్ద చేసుకోవాలి. చేత అనుకున్నా పర్లేదు, లేకపోతే మళ్ళా చపాతి కర్రతోటి కొంచెం అట్లా అనుకోవాలి. ఎక్కువ అనద్దు, కొంచెం అనుకుంటే మనకు కొద్దిగా ఫ్రెష్ అయితే సరిపోతుంది. చూడండి, అట్లా ఉంచుకోండి. అట్లా అనుకొని అన్నీ మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, అన్నిటినీ అలాగే చేసుకోవాలి.
అన్నిటినీ మనం అట్లా ప్లేట్లో పెట్టుకోవాలి. ఎన్ని ఉంటే అన్నీ అట్లా చేసుకున్నాకనే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి, ఏం కాదండి. చూడండి, నేను ఇంకోటి ఇస్తాం చపాతీ చేసి మనకు ఆలు మిశ్రమం అన్నది పెట్టిన అట్లా రోల్ చేసుకొని కట్ చేసుకునుడే. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మనకు సేమ్ షాప్లో మనం హోటల్లో తింటాం కదా, సారీ షాప్ అంటారు, అట్లనే ఉంటాయి. అంతే కరకర క్రంచీగా చాలా బాగుంటాయి. చూడండి, మనం హోటల్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే మన చేతులతోటి మన పిల్లలకు ఇంట్లో వాళ్ళకు ఇలా చేసి పెట్టచ్చు, ఎంజాయ్ చేస్తారు. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతారు కదా, మనం ఇట్లా ప్రిపేర్ చేసి ఉంచుకొని అలా వచ్చిన వాళ్ళే వెంటనే మనం డీప్ ఫ్రై చేసి ఇవ్వచ్చు. వేడి వేడి తింటారండి, అంత బాగుంటాయి. ఇప్పుడు కొంచెం ఫ్లాట్గా ఉన్న ప్యాన్ తీసుకొని అందులో ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలి. చూడండి, అవి రెండో వైపు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. మనకు ఆ కలర్ వస్తే సరిపోతుంది. అన్నీ తీసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయినాయో. మనకు తింటుంటే చాలా బాగుంటాయండి. అన్నీ అయ్యే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు సేమ్ హోటల్లో తిన్న ఫీలింగ్ వస్తుంది, అంత బాగుంటాయి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.